జూన్ 2025 నుంచి ఇక నుంచి అన్ని పాఠశాలలకు సన్న బియ్యంను నేరుగా పాఠశాలలకే సరఫరా చేయనున్నారు. దీనికి సంబంధించి అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు కానీ లేదంటే ప్రధాన ఉపాధ్యాయులు కానీ ఆ సన్న బియ్యం మన పాఠశాలకే నేరుగా వస్తుంది కాబట్టి మనం ఆ బియ్యంను మనం మొబైల్ ఓటీపీ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆ బియ్యాన్ని మనం తీసుకున్న తర్వాత కంపల్సరీగా మొబైల్లో IMMS యాప్లో ఆ వివరాలని ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా మనం ఆ రైస్ రిసిప్ట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ సన్న బియ్యం మన పాఠశాలకి నేరుగా వచ్చినప్పుడు మనం ఏ విధంగా IMS యాప్లో ఆ వివరాలను ఎంటర్ చేయాలి, ఏ విధంగా ఫైనల్గా మొబైల్ ఓటీపీ ద్వారా ఆ వివరాలను సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి లేటెస్ట్ IMS యాప్ని ఓపెన్ చేయండి. IMS app latest version అనేది మీరు amaravati-teacher.com నుంచి పొందవచ్చు, లేదంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా IMS యాప్లోకి ముందుగా లాగిన్ అవ్వండి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ మీకు PM Poshan mid day meals అని ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. నెక్స్ట్ HM సర్వీసెస్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. దీంట్లో మనకి రైస్ రిసిప్ట్ అని చెప్పేసి కొత్తగా ఆప్షన్ ఎనేబుల్ చేశారు. మీరు దీంట్లో క్రిందకు జరిపితే చివరిలో రైస్ రిసిప్ట్ అని ఉంటుంది, లేదంటే ఇక్కడ మీకు సెర్చ్ ఉంటుంది. ఈ సెర్చ్లో మీరు ఈ విధంగా టైప్ చేసినా సరే మీకు అది కనిపిస్తుంది అనమాట. కాబట్టి హెచ్ఎం సర్వీసెస్లో చివరిలో రైస్ రిసిప్ట్ని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా రైస్ రిసిప్ట్ సంబంధించి ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. మనం ఈ ప్రాసెస్ను మనం ఆ సన్న బియ్యం అనేది మన పాఠశాలకి నేరుగా వచ్చినప్పుడు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఎవరు చేయాలంటే ఆ టైంలో ఎవరైతే ఆ పాఠశాలలో ఉంటున్నారో, అంటే ఉపాధ్యాయులు ఉంటే ఉపాధ్యాయులు, లేదంటే ప్రధానోపాధ్యాయులు గారు ఉంటే ప్రధానోపాధ్యాయులు, ఈ విధంగా ఎవరైనా ఈ రైస్ను తీసుకోవచ్చు. ఎవరైతే ఈ రైస్ను తీసుకుంటున్నారో వారు వారి యొక్క వ్యక్తిగత ఓటీపీ ద్వారా ఈ రైస్ రిసిప్ట్ని కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. అంటే హెడ్ మాస్టర్ గారు తీసుకుంటే హెడ్ మాస్టర్ గారికి ఓటీపీ వస్తుంది. దీంట్లో అడుగుతుందన్నమాట ఆ పాఠశాలలో ఎవరెవరు ఉన్నారు, ఎవరికి ఓటీపీ రావాలని నెక్స్ట్ అడుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ రైస్ను తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత కంపల్సరీగా ఆ వివరాలని ఇమీడియట్గా IMS యాప్లో ఎంటర్ చేయాలి, మొబైల్ ఓటీపీ ద్వారా కంప్లీట్ చేయాలి. అది ఎలాగనే చూద్దాం. ముందుగా ఈ రైస్ రిసిప్ట్ ఓపెన్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో గెట్ ట్రాన్సిట్ డీటెయిల్స్ అని చెప్పి పైన ఉంది చూసారా, ముందుగా దాన్ని క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు మనకి ట్రాన్సిట్ డీటెయిల్స్ డౌన్లోడెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి ఈ విధంగా మనకి చూపిస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఇయర్ మంత్ అని చెప్పి నెక్స్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం ఇయర్ మంత్ సెలెక్ట్ చేసుకోగానే నెక్స్ట్ ప్లీజ్ వెయిట్ అని చెప్పేసి మనకి ఆ ట్రాన్సిట్ డీటెయిల్స్ అంటే ఆ రైస్ ఎవరైతే తీసుకువస్తున్నారో ఆ ట్రక్కి సంబంధించి ఇక్కడ వివరాలు వస్తాయి. అంటే ట్రక్ యొక్క చిట్ నెంబరు, అదేవిధంగా ట్రక్ యొక్క number, dispatch date, commodity name, ఈ విధంగా ఆ ట్రక్కి సంబంధించి ఆ వివరాలు వస్తాయి.
దీంట్లో మనకి చివరిలో కమోడిటీ నేమ్ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే మన పాఠశాలకి ఆ రోజు ఏమేమి వచ్చాయి అనేది ఆ ట్రక్లో మనకు చూపిస్తుంది. జాగరి వచ్చిందనుకోండి, జాగరి ఎన్ని కిలోలు వచ్చినాయి అయితే అన్ని కిలోలు ప్లస్ ఎన్ని బ్యాగ్స్ వచ్చాయో అవి చూపిస్తుంది. అదే రైస్ వచ్చినాయి అనుకోండి, ఆ ఫైన్ రైస్ 25 kgs ఉంటాయి, అవి ఎన్ని బ్యాగ్స్ వచ్చాయి అనేది కూడా అక్కడే మనకి చూపించడం జరుగుతుంది. వీటిని ఇప్పుడు మనం కన్ఫర్మ్ చేయాలి. అంటే మనకి ఇక్కడ రెండు వస్తే రెండింటిని సెలెక్ట్ చేసుకోండి ఒకేసారి. మీరు 1 by 1 select చేసి కన్ఫర్మ్ చేయవచ్చు, లేదంటే ఒకేసారి రెండింటిని సెలెక్ట్ చేసి అయినా సరే కన్ఫర్మ్ చేయవచ్చు. మనం ఒకేసారి వర్క్ అయిపోవాలనుకుంటే మీరు రెండింటిని కన్ఫర్మ్ చేయండి. ఈ విధంగా ఆ ట్రక్లో ఏమేమి అయితే వచ్చాయో అవన్నీ కూడా అక్కడ మనకి డిస్ప్లే చేయడం జరుగుతుంది. వాటన్నిటిని సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. మీకు రైస్ ఒక్కటే వచ్చాయనుకోండి, రైస్ ఒకటే అక్కడ చూపిస్తుంది. మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట. Choose one role for OTP authentication. ఇక్కడ ఎవరైతే ఈ రైస్ని తీసుకుంటున్నారో వారి యొక్క పేరుని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ పాఠశాలలో ఉన్న అందరి పేర్లు ఇక్కడ మనకు చూపిస్తుంది. హెడ్ మాస్టర్ గారితో సహా ఆ పాఠశాలలో ఉన్న అందరి టీచర్ పేర్లు చూపిస్తుంది. ఎవరైతే ఆ టైంలో ఆ పాఠశాలలో ఉన్నారో, ఆ రైస్ని తీసుకుంటున్నారో వారిని సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే వారికే ఓటీపీ వస్తుంది. ఈ విధంగా టీచర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ విధంగా స్క్రీన్ వస్తుందన్నమాట. అంటే ఇక్కడ ప్రతి బ్యాగ్కి QR code ఉంటుంది. ఎన్ని బ్యాగ్స్ మీద అయితే QR code ఉంటుందో అక్కడ పైన టోటల్ ఎంటర్ చేయాలి. మనం పైన QR code ఎన్ని బ్యాగ్స్కి అయితే ఉన్నాయో అవి ఎంటర్ చేయగానే ఇక్కడ క్రింద లేని QR codes ఆటోమేటిక్గా కింద పడిపోతుంది. సపోజ్ 40 బ్యాగ్స్ వచ్చాయనుకోండి, మనం 40 అని ఇవ్వగానే అన్నిటికీ QR codes ఉన్నాయి కాబట్టి కింద ఆటోమేటిక్గా 0 అని చెప్పి వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ రెండో కాలం అనేది ఆటోమేటిక్గా టోటల్ని బట్టి తీసేసుకుంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఏం చేయాలంటే తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం ఆ QR codes అన్నిటినీ స్కాన్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఎన్ని QR codes అయితే పైన ఇచ్చామో అన్ని QR కోడ్స్ని కంపల్సరీగా ఆ రైస్ బ్యాగ్స్ అన్నిటినీ కూడా మనం కంపల్సరీగా 1 by 1 scan అనేది చేయాల్సి ఉంటుంది. వాటిని స్కాన్ చేస్తుంటే ఈ విధంగా 1 by 1 అవి యాడ్ అవుతూ వస్తాయన్నమాట. ఈ విధంగా టోటల్గా అన్ని బ్యాగ్స్ని కంపల్సరీగా ఆ QR codes అన్నిటిని మనం స్కాన్ చేయాలి. ఫైనల్గా అన్ని QR కోడ్స్ని స్కాన్ చేసిన తర్వాత మనకి చివరిలో గెట్ OTP అని చెప్పి ఉంటుందన్నమాట. ఆ గెట్ OTP మీద క్లిక్ చేయాలి. ఇలా గెట్ OTP మీద క్లిక్ చేయగానే ఇందాక మనం ఏ టీచర్ని అయితే సెలెక్ట్ చేసామో స్టార్టింగ్లో ఆ టీచర్కి OTP వస్తుంది. ఆ OTPని ప్లీజ్ ఎంటర్ OTP వద్ద ఇచ్చేసేయాలి. ఇచ్చేసేసి మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకి డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఈ విధంగా మనకి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఇక నుంచి అన్ని పాఠశాలల వారు మన పాఠశాలకే నేరుగా ఆ రైస్ బ్యాగ్స్ రాగానే ఈ విధంగా ఆ టీచర్ పేరుని సెలెక్ట్ చేసుకొని ఆ రైస్ బ్యాగ్స్ మీద ఉన్న QR codes అన్నిటినీ స్కాన్ చేసేసి ఫైనల్గా OTP ద్వారా ఈ రైస్ రిసిప్ట్ను IMS యాప్లో ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.